హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడే మన తోటలో ఉన్న వామాకు ప్లాంట్ అయితే ఆకులన్నీ హార్వెస్ట్ చేశాను. ఒక పెద్ద బౌల్కి వచ్చేసాయి. వాటితోని ఒక పిండి వంటకం అయితే చేయాలి అనుకొని ఇలా కట్ చేసేసాను. మొత్తం ఆకులు అటు ఇటు అన్నీ ఎన్ని అయితే అన్నీ ఆకులు అయితే తొలగించేసాను. అయితే ఆ మధ్య చెప్పాను కదా మా తోటలో కొమ్మలు చెట్లకు ఇరిగి ఉన్నాయని. అయితే నేను చూడకుండా ఇంకో కొమ్మ కూడా ఇరిగిపోయింది. ఇది ఎవరు ఇరగొట్టారో తెలియదు కానీ ఇరిగిపోయిన కొమ్మకు మాత్రం ఈ విధంగా వేర్లు అయితే వచ్చేసాయి. ఈ వేర్లతోటి మనం ఇప్పుడు భూమిలో పెట్టేస్తే ఈ మొక్క పెరుగుతుంది. ఇదిగో ఇక్కడ కూడా ఏర్లు అయితే ఉన్నాయి. అయితే ఇది మధ్యలో ఇలా ఇరిగిపోయిందనమాట. మధ్యలో ఇరిగి ఇక్కడ ఉన్నది కదా కొమ్మ, ఇక్కడ ఉన్న కొమ్మకి ఇరిగిపోయింది. అయితే ఇలా ఇరిగిపోయి ఇది మళ్ళీ ఇది మొక్కగా వృద్ధి చెందడం కోసం అని చెప్పి ఇలా ఏర్లు అయితే తెచ్చేసుకుందనమాట. అయితే ఈ మొక్క ఇప్పుడు ఈ కుండీలో కాకుండా భూమి మీద ఉన్నట్టుంటే ఇలా ఇరిగిపోయినా కానీ ఈ ఏర్లు అనేవి భూమిలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఒక మొక్కగా అయితే ప్రాణం పోసుకునేది. ఇది పైనే ఉండబట్టికి ఈ ఏర్లు ఇలాగే ఉండి ఇలా ఏలాడుతూ ఉందన్నమాట ఈ మొక్కకి. ఇప్పుడు నేను ఈ ఆకులు హార్వెస్ట్ చేద్దామని వచ్చేసినప్పుడు నాకు ఈ కొమ్మ అయితే కనిపించేసింది. తీసుకొని చూస్తే దీనికి వేర్లు అయితే ఉన్నాయి. దీన్ని నేను భూమిలో పెట్టేద్దామని చూస్తున్నాను. ఇంకా భూమిలో పెట్టేస్తే ఇది మనకి ఏర్లు రాకుంటున్నా ఇది ఉంది కదా, ఇంతవరకు తీసేసి భూమిలో కుచ్చేసినా కూడా ఇట్లా కట్ చేసేసి తీసి భూమిలో కుచ్చేసినా కూడా వేర్లు అయితే వచ్చేసి మొక్కగా అయితే బతుకుతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న ఇగో ఈ మొక్క అయితే అదే, ఇది కొమ్మ అలాగే ఇరిస్తే ఇందులో పెట్టేస్తే ఈ మొక్కగా అయితే వచ్చింది. ఇది తల్లి మొక్క, ఇది పిల్ల మొక్క. అయితే ఇప్పుడు అలాంటిదే ఇది కూడా కొమ్మే, దీనికి కూడా వేర్లు ఉన్నాయి. అందుకే ఇది భూమిలో పెట్టేశాను. దాని ఆకులు కూడా కట్ చేసేసాను. కానీ దీని ఆకులు నేను ఇంకా కట్ చేయట్లేదు, ఇది ఇలాగే భూమిలో పెడతాను. దీనికంటే గ్రోత్ ఇది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే దీనికి ఆల్రెడీ ఆకులు ఉన్నాయి కదా, ఆకుల ద్వారా ఆహారాన్ని తయారు చేసుకోగలుగుతుంది. ఈ దీనికి ఆకులు లేవు కదా, అందుకని ఈ ఆకులు లేకపోవడం వల్ల ఇది ఆహారాన్ని తయారు చేసుకోవడం లేట్ అయిపోయి చాలా లేటుగా అయితే బతుకుద్ది అనమాట. దీనికి ఆకులు ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ ఆకుల్ని గ్రో చేసుకుంటూ వెళ్ళిపోతుంది కాబట్టి ఇది త్వరగా వృద్ధిలోకి వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం భూమిలో పాతి పెట్టేస్తాం. Okay friends, bye.